హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈ వీడియోలో మనం సింపుల్గా sprouts ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మీరే చూడండి ఎంత బాగా వచ్చాయో sprouts. Sprouts అంటే నేను పెసర్లు పల్లీలతో చేసుకున్నాను. రెండు సేమ్ క్వాంటిటీలో తీసుకొని చేసుకున్నాను. ఫస్ట్ టైం అయినా చాలా బాగా వచ్చాయి. వీటిని నేను ఎలా తయారు చేసుకున్నానో మీరు కూడా చూసేయండి.
I just wanna speed, speed
ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్తో పల్లీలను, అలాగే ఆ కప్తోనే వన్ కప్ పెసర్లను తీసుకున్నాను.
I just wanna keep moving forward.
లో వన్ గ్లాస్ వాటర్ వేసుకొని బాగా కడిగేయాలి. ఒకటికి రెండు సార్లు బాగా కడగాలి.
I don't wanna go out.
కడిగిన తర్వాత అదే గ్లాస్తో అవి మునిగేంత వరకు నీళ్ళను వేసుకోవాలి.
You.
ఇప్పుడు దానిపై ఒక మూత పెట్టి కవర్ చేసి పది నుంచి పన్నెండు గంటల వరకు నానబెట్టుకోవాలి.
Keep it quiet.
పది నుంచి పన్నెండు గంటలు అంటే ఓవర్ నైట్ నానబెట్టాలి.
Sense of direction.
Next day చూస్తే ఇవి డబల్ సైజులో ఉంటాయి.
Introspection.
ఇప్పుడు వాటిలో ఉన్న నీటితోనే మళ్ళీ పల్లీలను పెసర్లను బాగా కడిగేయాలి.
I need to keep on going. I need to
ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు ఒక క్లాత్ లేదా కర్చీఫ్ని పెట్టుకొని వీటిని తడి లేకుండా ఉంచుకోవాలి.
just give me what I need.
పల్లీలు పెసర్లను వీటిలో వేసి నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక రబ్బర్ బ్యాండ్తో బాగా గట్టిగా టై చేసుకోవాలి.
Just give me what I need, and I'll be.
చూడండి నేను ఎలా టై చేశానో రబ్బర్ బ్యాండ్తో.
Give us a sense of
ఇప్పుడు మీ దగ్గర ఉన్న చిల్ల గిన్నె కానీ లేదంటే బాక్స్కి హోల్స్ ఉన్న గిన్నెలో కానీ ఈ టై చేసుకున్న పెసర్లను పెట్టుకోవాలి.
'Cause I need to keep on going. 'Cause I need
ఇప్పుడు మళ్ళీ దీనిపై ఒక మూతతో కవర్ చేసుకోవాలి.
forward thinking.
వీటిని కూడా పది నుంచి పన్నెండు గంటల పాటు పక్కకు ఉంచి తర్వాత తీసి చూస్తే మనకి sprouts మొలకలు వచ్చాయి. మీరే చూడండి ఎలా వచ్చాయో మొలకలు, చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఇంట్లోనే తప్పక ట్రై చేసి చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ని మీ ముందుకు తీసుకువస్తాను. అంతవరకు బాయ్ అండి అందరికీ.
I just want.